సోదరీ సోదరులారా, ఈ రోజున యాకోబు పత్రికలో ఇదే చివరి సందేశం. 5వ అధ్యాయం 12 నుండి 20వ వచనం వరకు జాగ్రత్తగా వినండి. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా, ఆకాశముతోడని గాని భూమితోడని గాని మరి దేనితోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. శ్రమలలో దీర్ఘశాంతము గలవారై, విశ్వాసులు మంచి సాక్ష్యము గలవారై సాత్వికులై ఉండాలి. అంతేకాదు, ఎట్టి పరిస్థితిలోనూ దైవదూషణ చేయకూడదు. శ్రమల ఒత్తిడి వల్ల ప్రభువును అవమానపరిచే మాటలనకూడదు. దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఒట్లు పెట్టుకోకూడదు. ఒట్టు అంటే ఏమిటి? దేవుని పేరెత్తి ప్రమాణం చేయడం. వ్యర్థంగా దేవుని పేరెత్తి దేవుని మీద ఒట్టు అంటూ వ్యర్థమైన మాటలు పలుకకూడదు. క్రైస్తవ విశ్వాసి మాట చాలు. ప్రత్యేకంగా న్యాయస్థానంలోలాగా దేవుని తోడు అనక్కర్లేదు. దేవుని బిడ్డల నిజాయితీని ఎవరూ అనుమానించకుండా ఉండేట్లు వారి ప్రవర్తన సౌశీల్యము ఉండాలి. కొందరు బైబిలు మీద చేతులుంచి బైబిలును నెత్తిన పెట్టుకుని ఒట్టు పెట్టుకుంటారు. కాని ఆ విధంగా చెయ్యరు. అది ఆత్మవంచన మాత్రమే కాదు, ఇతరులను మోసగించడం. గలతీ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో పౌలన్నాడు, నేను మీకు రాస్తున్న ఈ సంగతుల విషయమై ఇదిగో నేను దేవుని ఎదుట అబద్ధమాడటం లేదు. 2 కొరింథీ 1వ అధ్యాయం 23వ వచనం, మీ యందు కనికరము కలిగినందున నేను మరల కొరింథుకు రాలేదు. నా ప్రాణముతోడు ఇందుకు దేవుణ్ణి సాక్షిగా పెడుతున్నాను. ప్రధాన యాజకుడు యేసును చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆన పెడుతున్నాను అన్నాడు. అందుకు యేసు, నీవన్నట్టే అన్నాడు. 1 రాజులు 22వ అధ్యాయం 14వ వచనం, మికాయా అన్నాడు, యెహోవా నాకు సెలవిచ్చిందేదో ఆయన జీవముతోడు నేను దానినే పలుకుతాను. దేవుడన్నాడు, బయలుతోడని ప్రమాణం చేయడం వారు నా ప్రజలకు నేర్పినట్లుగా యెహోవా జీవముతోడని నా నామమును బట్టి ప్రమాణము చేయడానికి తాము నా ప్రజల మార్గమును జాగ్రత్తగా నేర్చుకొనిన ఎడల వారు నా ప్రజల మధ్య వర్ధిల్లుతారు. శ్రోతలు, వ్యర్థంగా ప్రతిదానికి ఒట్టు పెట్టుకోవడం దైవదూషణ అవుతుంది. హీబ్రూ ప్రజలలో ఒట్లు పెట్టుకునే అలవాట్లు ఎక్కువ. దేవుని పేరు అసభ్యంగా వాడి ఒట్టు పెట్టుకోవడం పాపం. మత్తయి సువార్త 23వ అధ్యాయం 16 నుండి 22వ వచనం వరకు ప్రభు వారు ఒట్లు పెట్టుకునే సాంప్రదాయాన్ని ఎత్తిచూపాడు.
దేవాలయం తోడు, బలిపీఠం తోడు, ఆకాశం తోడు అని ఒట్లు పెట్టుకోవడం పరిపాటి. దేవుని పేరెత్తరు గాని దేవాలయం పేరెత్తుతారు. అయితే పరోక్షంగా అది దేవునికే చెందుతుంది గదా. అమ్మతోడు, నా తోడు, నీ తోడు అంటూ అయిందానికి కానిదానికి ఒట్లు పెట్టుకోవడం తప్పు. దేవా, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అంటూ ప్రభువు నేర్పిన మాదిరి ప్రార్థనలో చెప్పబడింది. దేవుని నామం ఆరాధన వాతావరణాన్ని ప్రకల్పన చేస్తుంది. ఒట్లెందుకు? మన మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. దైవదూషణ రూపకమైన ఒట్లు దేవుని తీర్పునకు గురి అవుతాయి. నాలుక, హృదయం ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తాయి. 13 నుండి 15 వచనం వరకు ప్రార్థన, స్తుతి ఈ రెండూ ఔషధాలే. మీలో ఎవనికైనా శ్రమ సంభవించిందా? అతడు ప్రార్థన చెయ్యాలి. ఎవనికైనా సంతోషం కలిగిందా? అతడు కీర్తనలు పాడాలి. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపించాలి. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చెయ్యాలి. విశ్వాససహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది. ప్రభువు అతణ్ణి లేపుతాడు. అతడు పాపాలు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందుతాడు. దేవుని నామం శక్తిగల నామం. నజరేయుడైన యేసు నామం స్వస్థపరిచే నామం. సర్వకాల సర్వావస్థలలో దేవుణ్ణి స్తుతించాలి. యేసు నామమున ప్రార్థన చెయ్యాలి. శ్రమలలో ఉన్న విశ్వాసి ఏం చెయ్యాలి? శ్రమలకు కృంగిపోకూడదు. ఒట్లు పెట్టుకోవడం కాదు, ప్రార్థించాలి. దేవుణ్ణి నిందించకూడదు, నిష్ఠురాలాడకూడదు. దేవుని న్యాయాన్ని, దేవుని సౌజన్యాన్ని, దేవుని జ్ఞానాన్ని ప్రశ్నించకూడదు. దేవుని బిడ్డలు శ్రమలొస్తే ప్రార్థిస్తారు. దేవుని బిడ్డలకు ప్రార్థన అంటే ఎంతో ఇష్టం. శ్రమలు వస్తే ప్రార్థన అవసరం ఎంతైనా ఉంది. ప్రార్థనలో తండ్రి చిత్తానికి విశ్వాసి పూర్తిగా లోబడతాడు. దేవుని క్రమశిక్షణకు విశ్వాసి తనను తాను అప్పగించుకుంటాడు. దేవుని చిత్తమైతే శ్రమలు తొలగిపోవాలని విశ్వాసి ప్రార్థిస్తాడు. ప్రార్థన అనుభవమున్న వారికి ప్రార్థన శక్తి ఎలాంటిదో బాగా తెలుసు. మన శ్రమలను దేవునికి చెప్పుకుంటే మనకెంతో ఆదరణ కలుగుతుంది. ప్రార్థనలో శ్రమలు తగ్గుతాయి, ఆనందం ఎక్కువవుతుంది. తండ్రి చిత్తం మన చిత్తం ఒకటైపోతాయి. మనకు ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడున్నాడు. మనము అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే దేవుడు ఎక్కువే మనకిస్తాడు.
దేవుడు ఎలాంటి గడ్డు పరిస్థితిలోనైనా తన కృప మనకిస్తాడు. మనకది చాలు. ఎవరికైనా సంతోషముందా? దుఃఖం, సంతోషం ఏదో ఒకటి మనకు ప్రాప్తిస్తూనే ఉంటుంది. అదే జీవితం అంటే. ఆనందంగా ఉందా? అయితే స్తుతి కీర్తనలు పాడుకో. ఆనందం పాటలో వ్యక్తమవుతుంది. స్తుతి కృపాసాధనం. కుటుంబానికి సంఘానికే కాదు, వ్యక్తిగతంగా పాటలు పాడుకోవచ్చు. స్తుతికి సంగీతం దుస్తుల్లాంటిది. లలిత కళలన్నిట్లో ఆధ్యాత్మికంగా సంగీతం ఎంతో ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక సంగీతంలో ఆనందోద్రేకం వ్యక్తమవుతుంది. ఆత్మలోని ఆందోళనను ఆధ్యాత్మిక సంగీతం ప్రశాంతపరుస్తుంది. ప్రవక్తల ఆధ్యాత్మిక కళ భక్తి సంగీతం. క్రైస్తవ కీర్తనలు సంఘానికి దేవుడిచ్చిన బహుమానాలు. రోగి అయిన సోదరుడు సంఘ పెద్దలను పిలిపించాలి. వారు రోగికి నూనె రాచి ప్రార్థిస్తారు. నూనె ఔషధానికి ప్రతీక. ఔషధమిచ్చినా ప్రభువు నామమున మాత్రమే దానిని రోగికి ఇవ్వాలి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు. ఎక్కడ చూచినా గాయాలు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. లూకా సువార్త 10వ అధ్యాయం 34వ వచనంలో మంచి సమరయుడు చేసిన ప్రథమ చికిత్స, నూనె ద్రాక్షరసము పోసి అతని గాయాలను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకూళ్లవాని ఇంటికి తీసుకుని పోయి అతణ్ణి పరామర్శించాడు. నూనె పరిశుద్ధాత్మకు సంకేతం. మార్కు సువార్త 6వ అధ్యాయం 13వ వచనం, నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరిచారు. విశ్వాససహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఔషధమున్నా లేకపోయినా ప్రార్థన మాత్రమే రోగిని స్వస్థపరుస్తుంది. అది విశ్వాస ప్రార్థన. స్వస్థత కర్త పరిశుద్ధాత్మే. రెండు మాటలు గుర్తించండి. 1, ప్రభువు నామమున. 2, విశ్వాస సహితమైన ప్రార్థన. రోగికి పాపక్షమాపణానుభూతి సత్వర స్వస్థతకు దోహదపడుతుంది. దేవుని చిత్తప్రకారం ఎవరు స్వస్థపడతారో, ఎలా స్వస్థపడతారో, ఏ పద్ధతిలో స్వస్థపడతారో అదంతా దేవుని ఏర్పాటు. హిజ్కియా రోగి అయినప్పుడు అతని గాయానికి ద్రాక్ష పండ్ల అడ కట్టారు. స్వస్థత సాధనంగా దేవుడు ఏదైనా వాడగలడు. సంఘ పెద్దలు వచ్చి ప్రార్థించారు. కొత్త నిబంధన యాజకులే విశ్వాసులందరూ. రోగి కోసం అందరూ ప్రార్థించారు. 16వ వచనం, మీ పాపాలను ఒకరితో ఒకరు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చెయ్యండి.
నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుంది. రోగి కోసం విశ్వాసులు ప్రార్థిస్తారు. ఇది గొప్ప ఆశీర్వాదం. ఒకరికొకరు తప్పిదాలు ఒప్పుకోవాలి. దేవునికి పాపాలు ఒప్పుకోవాలి. ఎవరి పట్ల నీవు తప్పు చేశావో ఆ వ్యక్తి దగ్గర ఒప్పుకోవాలి. నిన్ను గాయపరిచిన వ్యక్తి నీ ఎదటే ఒప్పుకోవాలి. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. పాపాలు క్షమించగలవాడు దేవుడే. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనది, బహుబలము గలది. ఈ పత్రిక రాసిన యాకోబు గొప్ప ప్రార్థనాపరుడు. మోకాళ్లపై ప్రార్థించి ప్రార్థించి అతని మోకాళ్లు ఒంటె మోకాళ్లలాగా అయిపోయాయి. యాకోబు ఇక్కడ మరో ప్రార్థనాపరుణ్ణి పేర్కొంటున్నాడు. అతడే ఏలియా. 17, 18 వచనాలు. ఏలియా మనవంటి స్వభావము గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షించలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చింది, భూమి తన ఫలమిచ్చింది. శ్రోతలు వింటున్నారా? అతని ప్రార్థనకు ఫలితంగా 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదు. మళ్లీ అతడు ప్రార్థించినప్పుడు వర్షించింది. అతడు మనలాంటి స్వభావము గలవాడే. అతడేమీ అతీత మానవుడు కాడు. నీలాంటివాడు, నాలాంటివాడు. నీలాగా నాలాగా విశ్వాసమును బట్టి నీతిమంతుడు. అతని ప్రార్థనలో తీవ్రత ఉంది. అది మనఃపూర్వకమైన ప్రార్థన. అలాంటి ప్రార్థన మనం చెయ్యాలి. ఇది మనకు గొప్ప సవాలు. 19, 20 వచనాలు. నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరొకడు అతణ్ణి సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించేవాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేస్తాడని తాను తెలుసుకోవాలి. సత్యమునకు దూరముగా ఉన్న వ్యక్తిని యేసు ప్రభువు వద్దకు నడిపించటం గొప్ప సేవ. రక్షణ లేని వ్యక్తిని రక్షకుని వద్దకు నడిపించాలి. ఆ వ్యక్తి ఎవరైనా సరే క్రీస్తును అంగీకరించినప్పుడు వానికి రక్షణార్థమైన జ్ఞానోదయమవుతుంది. అతని పాపాలు ఎన్నైనా సరే యేసుక్రీస్తు రక్తం వాటిని కప్పేస్తుంది. విశ్వాసము చేత నీతిమంతుడని పరిగణించబడడం గొప్ప అద్భుతం. యేసు ప్రభు మన గత పాపాలన్నిటినీ క్షమించినప్పుడు ఆ పాపాలన్నీ మనకు ఎంతో దూరంగా పోతాయి.
తూర్పునకు పడమటికి ఎంత దూరమో అంత దూరానికి దేవుడు మన పాపాలను విసిరిపారేశాడు. శ్రోతలు వింటున్నారా? మనం మాట్లాడేదంతా దేవుడు స్వయంగా వింటున్నట్లుగా ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. నిజంగానే ఆయన వింటున్నాడు కాబట్టి ఎవరినీ మోసగించాలనే ప్రయత్నం చేస్తున్నట్లు మన మాటలు ఉండకూడదు. విశ్వాసులకు కష్టాలు వస్తాయా అంటే తప్పకుండా వస్తాయి. ఇది సర్వసాధారణమే. మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు జవాబుగా దేవుడు కష్టాలను తొలగిస్తాడు, లేదా ఓపికగా కష్టాలను సహించే బలమైనా ఇస్తాడు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడుకుంటూ ఉండాలి, స్తుతిగీతాలు పాడాలి. దేవుణ్ణి స్తుతించడానికి ఏ సమయమైనా మంచిదే. మనలో ఎవరికైనా జబ్బు చేయవచ్చు. విశ్వాసులైనా అవిశ్వాసులైనా మనిషి అన్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు జబ్బు చేయవచ్చు. తన ప్రజల స్వస్థత కోసం దేవుడు చేసిన సదుపాయమున్నది. మన తోటి విశ్వాసులు ప్రభువు నామమున ప్రార్థన చేస్తారు. స్వస్థపరిచేవాడు దేవుడే. ఆయన వాడుకునే స్వస్థత సాధనములన్నిటిని బట్టి ఆయనకే స్తోత్రం. వారి ప్రార్థనలు, వారు రాచిన నూనె, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు అన్నిటినీ లేక కొన్నిటినీ వాడుకొని రోగిని స్వస్థపరుస్తాడు. ఒకవేళ రోగి ఏదైనా పాపం చేసి ఉంటే దేవుని ఆత్మ అతనిలో ఒప్పుదల కలిగిస్తాడు. ఆ రోగిని ఆరోగ్యవంతునిగా లేవనెత్తే ప్రభువు అతని వ్యాధికి కారణమైన పాపాలను క్షమిస్తాడు. విశ్వాసుల సహోదరత్వంలో, సహవాసంలో ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకోవాలి. ప్రేమ, సానుభూతి, పరస్పర అంగీకారం ఉండాలి. విశ్వాసులందరూ కొత్త నిబంధన యాజకులే, నీతిమంతులే. క్రీస్తునందలి విశ్వాసం మనలను నీతిమంతులనుగా చేసింది. నీతిమంతులలో తరతమ భేదాలుండవు. ఏలియా ఎంత నీతిమంతుడో మనమూ అంతే నీతిమంతులము. లోకానికి ఎంతో మేలు చేయగల గొప్ప సాధనాన్ని దేవుడు మనకిచ్చాడు. అదే ప్రార్థన. ఉదాహరణకు ఏలియాను చూడండి. అతడు మానవాతీత వ్యక్తి కాడు, మనలాగే రక్తమాంసాలున్న వ్యక్తి. మనందరి స్వభావం ఒకటే. అయితే ఈ శక్తి అతనిది కాదు, అతడు సేవించిన దేవుని శక్తి అది. దేవుడనుగ్రహించిన ఈ అద్భుతమైన ప్రార్థన అనే సాధనాన్ని ఏలియా అంత శక్తివంతంగా వాడగలిగాడంటే మనం కూడా అలా చేయగలం. దేవునికి స్తోత్రం. ఈ పత్రిక ముగింపులో ఆత్మలను రక్షించే పరిచర్య పేర్కొనబడింది. రక్షకుడు యేసుక్రీస్తే. యేసే సత్యం, ఆయనే వెలుగు. సత్యాన్ని హృదయంలోకి స్వీకరించాలి. దేవుడు ప్రేమ.
యేసు రక్షకుడు గాని మనమే ఆత్మలను ఆయన దగ్గరికి తేవాలి. మానవుని మనస్సును దేవుడు వెలిగిస్తాడు. మానవుని చిత్తంలో దేవుడు కదలిక తెస్తాడు. ఈ గొప్ప రక్షణను మనుషులు స్వీకరించడానికి దేవుడు మనల్ను వారి వద్దకు రాయబారులనుగా పంపుతాడు. మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి వారిని నాకు శిష్యులను చేయండని ప్రభువు ఆజ్ఞ. సోదరుడా, సోదరి, మరణము నుండి ఒక ఆత్మను రక్షించడానికి ఆ వ్యక్తిని తప్పు మార్గము నుండి మళ్లించు. ఆత్మలను వెలుగులోనికి, పరిశుద్ధతలోనికి మళ్లించాలి. ఇది దేవుడు మనకు అప్పగించిన బాధ్యత. యేసు రక్తం కిందికి మనుషులను తేవాలి. ఆయన రక్తం పాపాలను కప్పివేస్తుంది, కడిగివేస్తుంది. మన ద్వారా దేవుడు చేయ తలపెట్టిన ఈ గొప్ప సేవ ఇది రక్షణ సువార్త మహోద్యమం. ముగింపులో యెషయా గ్రంథం 60వ అధ్యాయం 19-20 వచనాలను మా శ్రోతల దృష్టికి తేగోరుతాము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవుతాడు. నీ దేవుడు నీకు భూషణమవుతాడు. నీ దుఃఖదినములు సమాప్తమవుతాయి. అవును, మనకు మహోజ్వలమైన నిత్య భవిష్యత్తు ఉంది. ప్రేమ అనేక పాపాలను కప్పుతుంది గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండండి. పాఠం ఇంతటితో సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.